చూడండి, వీడియోలో సార్ అయితే మజ్జిగ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాడు. ఈ సార్ ఎవరంటే సార్ సాఫ్ట్వేరు, సార్ భార్య వచ్చి డెంటిస్ట్ అనమాట. ఇక్కడ మన పుట్టపర్తిలోనే ఉంటారు. వేసవి అని పిల్లలందరికీ, అందరికీ అంటే 185 మంది పిల్లలందరికీ కూడా మజ్జిగ ప్యాకెట్లు తెచ్చారు. ఒకే రకము అవైలబుల్లో లేదని సడన్గా అనుకొని రెండు రకాలు అయితే తెచ్చారు. ప్యాకెట్ తెచ్చారు, గ్లాసు తెచ్చారు. పిల్లలందరికీ ప్యాకెట్ ప్లస్ గ్లాసు అందరికీ ఒకటి పంచిపెట్టారనమాట. ఈ విధంగా పిల్లలందరూ బాగా ఎంజాయ్ చేశారు. స్టార్టింగ్ కాబట్టి ఎండలకి బాగా తాగారు. అదే అండి ఈ విషయం. ఇంకా టీచర్స్కి ఐస్ క్రీమ్స్ అయితే తెచ్చిచ్చారు. వాళ్ళతోనే ఇమ్మన్నాను, అందుకే వాళ్ళే డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. నేను అక్కడ వీడియో తీస్తున్నాను కాబట్టి నేనైతే అక్కడ లేను. అదే అండి ఈరోజు విషయం. పిల్లలందరూ ఈ విధంగా మజ్జిగ పాకెట్లను తీసుకున్నారు. చాలా బాగా ఉంది. సార్ వాళ్ళే డొనేట్ చేశారనమాట. సడన్గా ప్యాకెట్లు అనేది తీసుకొని వచ్చారు సార్ వాళ్ళు. ఎంతమంది ఉన్నారంటే చెప్పాను. మళ్ళీ పోయి మధ్యలో తక్కువ వచ్చాయనని మళ్ళీ కూడా తీసుకొచ్చి అన్నీ ఒక చోట పెట్టి ఈ విధంగా అయితే డిస్ట్రిబ్యూషన్ చేశామండి. అదే అండి ఈ వీడియో. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అది వీడియో స్టార్టింగ్ ఇప్పుడే కాబట్టి పిల్లలందరూ కూడా చాలా బాగా మజ్జిగ ప్యాకెట్లను అయితే ఎంజాయ్ చేశారు, తాగారనమాట. తీసుకునేటప్పుడు పిల్లలందరిలో కూడా చాలా హ్యాపీనెస్గా ఫీల్ అయ్యారు. అందరూ సాయిరామ్ చెప్పి తీసుకున్నారనమాట. ఇది ఈరోజు వీడియో. వీడియో కొంచెం లెంగ్తీగా ఉంది కాబట్టి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. అందరూ కూడా ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.